ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు అంటే ఈ రోజు నుంచి 31/3/2019 నుంచి 6/4/2019 వరకు రాశి ఫలాలు ఉన్నాయో, Weekly rasi phalithalu ఉన్నాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. సింహంలో రాహువు, తులలో బుధుడు, వృశ్చికంలో బృహస్పతి, ధనుసులో శుక్రుడు, శని, రవి, మకరంలో కేతువు, మీనంలో కుజుడు, సింహ కన్య తుల వృశ్చికాల్లో చంద్రుడు. 6వ తారీఖున తెలుగు సంవత్సరాది. ఇక రాశి ఫలాల్లో చూస్తే మేషరాశి వారికి ఈ వారం ఆచరణ సాధ్యమైన ప్రణాళికలు రూపొందించుకుంటారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి, అయినా కూడా ధనానికి ఇబ్బంది ఉండదు. సన్నిహితులు విందుకు ఆహ్వానిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. ప్రకటనలు, దళారులను నమ్మవద్దు. ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. సోమ మంగళవారాల్లో కావలసిన వ్యక్తుల కలయిక సాధ్యం కాకపోవచ్చు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. గృహ నిర్మాణాలకు సన్నాహాలు సాగిస్తారు. వ్యాపారాలు ఊపందుకుంటే కొత్త పథకాలను అమలు చేస్తారు. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు ఉంటాయి. వైద్య, కంప్యూటర్ రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. దైవ కార్యంలో ఈ వారంలో పాల్గొంటారు. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. కొన్ని సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. మానసికంగా కుదుట పడతారు. కొంత మొత్తం ధనం అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినా కూడా ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. ఆటంకాలు ఎదురైన పనులు పూర్తి చేయగలుగుతారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే బుధ గురువారాల్లో పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తే సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. వ్యవహార ఒప్పందాలకు సరైన సమయంగా ఉంది. చాకచక్యంగా వ్యవహరించాలి. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. మీ ఇష్టాయిష్టాలను పెద్దల ద్వారా తెలియజేయాలి. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. ఎదురు చూస్తున్న పత్రాలు చేతికి అందుతాయి. ఇక mithuna rasi అన్ని రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. ఈ వారం వ్యవహార దక్షతతో రాణిస్తారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. కొత్త వ్యాపకాలను సృష్టించుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. వాయిదా పడిన పనులు పూర్తి కాగలవు. మంగళ శుక్రవారాల్లో బాధ్యతలు అప్పగించవద్దు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడమే మంచిది. విమర్శలు, అభియోగాలకు ధీటుగా స్పందిస్తారు. వివాహం కాని వారిలో ఉత్సాహం నెలకొంటుంది. ఖర్చులు అంచనాలను మించుతాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి ఖర్చు చేస్తారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించాలి. కొత్త అధికారులకు స్వాగతం పలుకుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్టాక్ మార్కెట్ రంగాల వారికి ఆశాజనకంగా ఈ వారం ఉంది. ఇక కర్కాటక రాశి శుభకార్యానికి సన్నాహాలు సాగిస్తారు. గృహం సందడిగా ఉంటుంది. పరిచయాలు, వ్యాపకాలు విస్తరిస్తాయి. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. ఖర్చులకు అదుపు ఉండదు. విలాసాలకు ఖర్చు ఎక్కువ చేస్తారు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది. సంతానం దూకుడు అదుపు చేయాలి. శనివారం అవగాహన లేని విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. నగలు, కీలక పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. హోల్సేల్ వ్యాపారులకు పురోభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ధన పదవి యోగం, ప్రశంసలు, సత్కారాలు అందుకుంటారు. దైవ దర్శనం సంతృప్తినిస్తుంది. ఇక సింహరాశి అసాధ్యం అనుకున్న పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. ధనలాభం, వస్తు ప్రాప్తి ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. దళారులు, ఏజెన్సీలను విశ్వసించవద్దు. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను సూచనప్రాయంగా తెలియచేయాలి. గృహం సందడిగా ఉంటుంది. పొదుపు ధనం అందుతుంది. విలాసాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. ఆది సోమవారాల్లో ప్రముఖుల సందర్శనం వీలు కాదు. సంతానం చదువులపై దృష్టి పెడతారు. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. ఆరోగ్యం మందగిస్తుంది. ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు అనుకూలమైన సమయం. వృత్తి వ్యాపారాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగితే క్రీడా కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. షేర్ల క్రయ విక్రయాలు లాభంగా ఉన్నాయి. ఇక కన్యరాశి వారికి ఈ వారం మీకు వ్యవహారం చాలా అనుకూలంగా ఉంది. అంచనాలు ఫలిస్తే సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు అధికమవుతాయి. వ్యతిరేకులు మీకు సన్నిహితులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయం ఖర్చులకు పొంతనే ఉండదు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పనులు వేగవంతమవుతాయి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. మంగళ బుధవారాల్లో ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంది. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. ఆరోగ్యం మందగిస్తుంది. ఆహ్వానాలు అందుకుంటారు. సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవిస్తాయి. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తుల అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. మార్కెట్ రంగాల వారికి పూర్వాభివృద్ధి కనిపిస్తుంది. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక తులారాశి ఈ వారం పరిస్థితులు క్రమంగా అనుకూలిస్తాయి. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. రోజువారీ ఖర్చులు ఉంటాయి. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సభ్యత్వాలకు ప్రయత్నాలు సాగిస్తారు. ఇతరుల విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి మంచిది కాదు.
మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగాలి. నోటీసులు అందుకుంటారు. సంతానం ఉన్నత చదువులను వారి ఇష్టానికి వదిలివేయాలి. పనులు హడావిడిగా సాగితే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలం. గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. సన్నిహితులకు ముఖ్య సమాచారం అందిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహం తగదు. వృత్తి ఉపాధి పథకాల్లో పురోభివృద్ధి కనిపిస్తుంది. అలాగే అనుభవం కూడా గడిస్తారు. సహోద్యోగుల సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఇక వృశ్చిక రాశి వారు అప్రమత్తంగా వ్యవహరించాలి. భేషాజాలు పంతాలకు పోవద్దు. ఖర్చులు అంచనాలు మించితే రుణాలు చేబదుళ్లు స్వీకరిస్తారు. పనుల ప్రారంభంలో అవాంతరాలు ఎదుర్కొంటారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. శుభకార్యానికి తీవ్రంగా ప్రయత్నాలు సాగిస్తారు. మధ్యవర్తులు, ఏజెన్సీలను విశ్వసించకూడదు. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆహ్వానాలు అందుకుంటారు. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. మీ శ్రీమతి వైఖరి చికాకు పరుస్తుంది. అనునయంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. వివాహం కాని వారి ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. హోల్సేల్ వ్యాపారాలకు పురోభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా ప్రధానం. కళా క్రీడాకారులు ప్రోత్సాహకరంగా ఉంది. ఇక ధనుసు రాశి ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. కొన్ని ఇబ్బందులు తొలగితే సకాలంలో చెల్లింపులు జరుపుతారు. అంచనాలు ఫలిస్తాయి. వాక్చాతుర్యంతో ఆకట్టుకుంటారు. గురు శుక్రవారాల్లో కావలసిన వ్యక్తుల కలయిక వీలు పడదు. పనులు కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలను తక్షణం వినియోగించుకోవాలి. సలహాలు, సహాయం ఎవరిని ఆశించవద్దు. వేడుకలకు హాజరవుతారు. మీ ప్రమేయంతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తుల సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. ఇక మకర రాశి వ్యవహారము మీకు అనుకూలంగా కనిపించే వారం ఇది. అవకాశాలను చేజిక్కించుకుంటారు. మీ వాక్కు ఫలిస్తుంది. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. ధన లాభము కనిపిస్తుంది. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం ధన సహాయం ఎవరిని అడగవద్దు. శనివారం నాడు కొత్త సమస్యలు ఎదురు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను స్పష్టంగా వ్యక్తం చేయాలి. గృహ మార్పు కలిసి వస్తుంది. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగితే ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. ఇక కుంభరాశి వారికి ఆదాయం, ఖర్చులు సంతృప్తికరంగా ఉండే వారం. పొదుపు ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. అనుకూల పరిస్థితులు కనిపిస్తూనే పనులు సానుకూలం అవుతాయి. ఆప్తులకు సాయం అందిస్తారు. గుట్టుగా ప్రయత్నాలు సాగించాలి. ఆది మంగళవారాల్లో పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. ప్రియతముల ఆరోగ్యం కుదుట పడుతుంది. కీలక సమావేశాల్లో పాల్గొంటారు.
నిర్మాణాలు మరామతులు పూర్తవుతే సంతానం విజయం సంతోషాన్ని ఇస్తుంది. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరంగా ఉన్నాయి. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉన్న న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, ఉద్యోగ బాధ్యతలు అలక్ష్యం తగదు. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. వాహన చోదకులకు దూకుడు తగదు. ఇక meena rasi వారికి అవకాశాలు అందినట్టే చేజారిపోతే ప్రయత్నాలు విరమించుకోవద్దు. రాబోయే ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు సిద్ధంగా ఉన్నాయి. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. బుధవారం నాడు ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. దంపతుల మధ్య అరమరికలు తగదు. లౌక్యంగా వ్యవహరించాలి. ఫోన్ సందేశాలను విశ్వసించవద్దు. సంతానం దూకుడు అదుపు చేయాలి. ఆత్మీయుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. పర్మిట్లు, లైసెన్సుల రెన్యువల్లో మెలకువ వహించాలి. తొందరపడి చెల్లింపులు జరపవద్దు. ఉద్యోగస్తులకు ఒత్తిడి పనిభారం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వ్యాపారాలు క్రమంగా పుంజుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. కోర్టు వాయిదాలు చికాకు పరుస్తాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే మరి అన్ని రాశి ఫలాల ఫలితాలు ఇవి. సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీ రాశి ఉంటే మరి జాగ్రత్తలు, అలాగే పరిహారాలు, అలాగే అనుకూలత అననుకూలత అన్నీ ఉన్నాయి కాబట్టి కొన్ని జాగ్రత్తలు, కొంత మంచి చెడు అనేది కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.